హజరత్ ఖాదర్ వల్లి వారి 27వ గంధోత్సవం ఘనంగా జరిగింది. MCC youth Muslim friends circle వారి ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని నిర్వహించారు.
తుని పట్టణం 14వ వార్డు ముస్లిం వీధిలో ఖాదర్ వల్లి గంధోత్సవాన్ని ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. ముందుగా ఖురాన్ ఖానీ ఫాతెహే నిర్వహించి పట్టణ వీధుల్లో జెండా ఊరేగింపు నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాలు చేశారు. సాయంత్రం మతపరమైన ప్రార్థనలు చేసి బావాటా ఎగురవేశారు. అనంతరం ఆంకస్ దావత్ నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఖాదర్ వల్లి గంధోత్సవం భక్తి శ్రద్ధలతో ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. కులమతం భేదం లేకుండా ఈ పండుగ జరుపుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖాదర్ వల్లి జెండా కమిటీ, ఎంసీసీ యూత్ మరియు ముస్లిం ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 14వ వార్డులో హజరత్ ఖాదర్ వల్లి 27వ సంవత్సరం గంధోత్సవం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం మదరసా పిల్లలతో ఖురాన్ ఖాన్ చదివించి, అలాగే 14వ వార్డు ముస్లింలందరితో ఖురాన్ని పఠించిన అనంతరం సాయంత్రం భారీ ఊరేగింపుగా గంధోత్సవం జరుగుతుంది. దాని తర్వాత హిందూ ముస్లిం సోదరులందరూ కలిసి కూడా ఇక్కడ యొక్క ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ఎంసీసీ యూత్ వారికి, జెండా కమిటీ వారికి, ముస్లిం ఫ్రెండ్ సర్కిల్ వారికి, అలాగే ఇక్కడ హిందూ సోదరులందరికీ కూడా మా 14వ వార్డు ఈ కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ఖాదర్ వల్లి వారి ఈ రోజు 27వ గంధోత్సవం ముస్లిం అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఈ రోజు ఉదయం నుండి పలు భక్తి కార్యక్రమంతో పాటు మధ్యాహ్నం ముస్లిం మహిళచే ఖురాన్ ఖానీ మరియు ప్రార్థనలు, ఈరోజు సాయంత్రం సహపంక్తి భోజనాలు జరుగుతున్నాయి. ఈ యొక్క ప్రోగ్రామ్ అన్ని MCC youth Muslim friend circle జెండా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇట్లాగే జరగాలని, ఇంకా మంచి మంచి కార్యక్రమం జరగాలని భక్తి శ్రద్ధలతో.
ఈరోజు హజరత్ ఖాదర్ వల్లి వారి 27వ గంధోత్సవం మన తుని ముస్లిం వీధి 14 వార్డులో జరుగుతున్న ఈ గంధోత్సవంలో పాల్గొని ముస్లిం పెద్దలు, అలాగే తుని పాయకరావుపేట చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి తుని దర్గాకు వచ్చి అందరూ దర్శనం చేసుకొని హజరత్ ఖాదర్ వల్లి వారి ఆశీస్సులు పొంది మీరందరూ కూడా ఇంత సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన MCC youth, Muslim friend circle, జెండా కమిటీ వారికి, మా పాల్గొంటున్న మన ముస్లిం సోదరుల కుటుంబ సభ్యులకి, అలాగే హిందూ సోదరుల కుటుంబ సభ్యులకి వీరందరూ కూడా మా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందరికీ మా కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు. అందరూ కూడా ఈ భోజనాలు ఆమ్కాస్ దావత్ అంటే హిందూలో కూడా అన్నదానం అంటారు, మాకు ఆమ్కాస్ దావత్. మీరందరూ కూడా ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ దేవుని పూజించుకుని వెళ్ళాలని కోరుచున్నాం.
पब्लिक में जाना आप लोग।
తుని పట్టణంలో ఉన్నటువంటి 14వ వార్డులో ముస్లిం వీధిలో హజరత్ ఖాదర్ వల్లి గంధోత్సవం 27వ గంధోత్సవం అతి వైభవంగా పొద్దు నుంచి జరుగుతుందండి. అలాగే పొద్దు నుంచి ముస్లిం స్త్రీలచే ఖురాన్ ఖాని చదివించి అనంతరం సాయంత్రం ఈ యొక్క సందల్ని ఊరేగింపుగా ముస్లిం సోదరులందరూ కూడా అతి వైభవంగా జరిపించారు. తదనంతరం ఆమ్కా దావత్ ముస్లిం సోదరులు, హిందూ సోదరులు, హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిపి అది వైభవంగా జరుగుతున్నారు. దీనికి సాయం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
إلى سيدنا شفيعنا نبينا مولانا محمد وآله وسلم. صلوا عليه صلاة وصلى الله تعالى على خير خلقه محمد وآله وأصحابه أجمعين برحمتك يا أرحم الراحمين. لا إله إلا الله.